ఏ రెండు వేల ఇరవై ఐదులో పునర్వస నక్షత్రం జాతకాలకు ఏం జరుగుతుందో, ఏం రహస్యం దాగి ఉన్నాయో, ఏ మంత్రాలు మీ జీవితాలను మారుస్తాయో ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి విషయం మీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుందో మీరే అనుకోలేరు. పునర్వసు నక్షత్రం జ్యోతిష్యంలో అత్యంత పవిత్రమైన నక్షత్రంలో ఒకటి. ఇది ఆధిపత్య దేవతల శ్రీ మహావిష్ణు మరియు శివుడు. రెండు వేల ఇరవై ఐదులో ఈ నక్షత్రం మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకువస్తుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో పునర్వస నక్షత్రం జాతకాలకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ ఒక రహస్యం ఉంది. ఈ సంవత్సరం మీ కర్మలను పూర్తిగా మార్చివేసే అవకాశం ఉంది. మీరు జపించవలసిన మంత్రాలు మరియు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోండి. పునర్వస నక్షత్రం జాతకాలు రెండు వేల ఇరవై ఐదులో ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించాలి. ఓం బ్రహ్మాయ నమః. ఈ మంత్రం మీ జీవితంలో సిద్ధ్వరత్వం, సుద్వృద్ధి మరియు ఆధ్యాత్మిక శక్తిని తెస్తుంది. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. కానీ ఇక్కడ ఒక హెచ్చరిక ఉంది. రెండు వేల ఇరవై ఐదులో పునర్వస నక్షత్రం జాతకాలు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ యంత్ర జపాలతో పాటు మీరు మీ కర్మను శుద్ధి చేసుకోవాలి. పునర్వసు నక్షత్రం జాతకాలు రెండు వేల ఇరవై ఐదులో శ్రీ మహావిష్ణువు మరియు శివుడు ఆశీర్వాదాలు పొందుతారు. ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక కొత్త ఆధున్యాన్ని ప్రారంభిస్తుంది. కానీ ఇది జరగాలంటే మీరు మీ మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేసుకోవాలి. మీరు ఈ యంత్రాన్ని జపించేటప్పుడు శ్రీ మహావిష్ణు మరియు శివుడు ఫోటోలను ముందు ఉంచుకోండి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఈ మంత్రాన్ని జపించండి. ఇది మీ జీవితంలో సిద్ధ్వరత్వం మరియు శాంతిని తెస్తుంది. మీరు ఈ వీడియోని ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య సమాచారం కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.